భవ్యశ్రీ షార్ట్ ఫిల్మ్ లో మీరు ఒక సీన్ పెట్టారు. పాస్టర్ వాళ్ళ కూతురికి అనారోగ్యంతో ఉన్నప్పుడు వెంటనే ఒక కాల్ వస్తుంది. దానికంటే ముందు ఒక చిన్న ఇన్సిడెంట్ జరుగుతుంది. ఆ భవ్యశ్రీ మదర్ ఆయన దగ్గరికి వస్తే 40 రోజులు ఆ ఉపవాస ప్రార్థనలు చేస్తే దేవుడు మహత్యం చేస్తాడు, మిరాకిల్ చేస్తాడు అనేసి చెప్పడం జరుగుతుంది.
అవును.
వెంటనే కాల్ వస్తుంది. కాల్ రాగానే మనోడు పక్కకి వెళ్తాడు. ఓ పాపకు బాగట్లేదా, ఓకే అర్జెంట్గా అపోలో ఫోన్ చేయి అది ఇది అనేసి మాట్లాడతాడు.
అపోలో హాస్పిటల్కి ఫోన్ చేయని చెప్పి చెప్తాడు. అదే ఇన్సిడెంట్స్ ఇప్పుడు ఇక్కడ వీడు రాజమండ్రిలో ఒక పాస్టర్ జాన్ వెస్లీ అని, జాన్ వెస్లీ అనేవాడు గతంలో సాక్షి చెప్పేవాడు. మీరు ఇలా ప్రేరాలతో రుగ్మలతో మీరు బాధపడుతున్నారా, ప్రెగ్నెన్సీ లేని వాళ్ళు, కుటుంబ సంబంధాలతో బాధపడేవారు, అనేక రోగాలతో బాధపడే వాళ్ళందరూ కూడా ఇలా మా చర్చికి రండి, మా ప్రార్థన చేపించుకొని దీవెనలు పొందండి, మీ స్వస్థతల నుంచి విముక్తి కండి అని చెప్పి చెప్పిండు. చెప్పి వాళ్ళ భార్యకు హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించాడు. ఇదేంటి అసలు? వాళ్ళ తమ్ముడేమో జస్ట్ టీవీలో వచ్చే వాక్యం విని ఎవరో పైకి ఎగిరి 6 అడుగులు పైకి ఎగిరి కింద పడేసి స్వస్థత నుంచి విముక్తి అయ్యాడంట.
6 అడుగులు.
6 అడుగులు పైకి లేచి. కానీ వాళ్ళ వదినకు బాగాలేకపోతే అపోలో హాస్పిటల్ తీసుకెళ్లి ఆపరేషన్ చేయి. ఇదేంటి అసలు? అంటే అసలు దేవుడు ఎవరికి చేస్తాడు అంటే ఈ పాస్టర్ల మొత్తానికి ఈ ప్రేరాల డబ్బాలు దేనికి పనికిరాదు, ఈ ప్రార్థన వల్ల స్వస్థతలు జరిగేది మొత్తం ఫేకు, ఇది మొత్తం పాస్టర్లు అందరికీ తెలుసు మొత్తం.
సో దాన్ని నిరూపించడానికి మీరు ఈ షార్ట్ ఫిల్మ్ లో పెట్టారు.
ఈ షార్ట్ ఫిల్మ్ చేశాను. అవును, లేదు నాకు ప్రేరాల మీద నమ్మకం ఉందని అనుకుంటే జస్ట్ ఒక బ్లేడ్తో ఒక గీత గీసి అప్పటికప్పుడు స్వస్థత చేసుకోమని చెప్పండి. చిన్న టెస్ట్ పాస్టర్ అందరికి. మీకు నమ్మకం ఉంది కదా, ప్రార్థనతో ప్రేరాలతో స్వస్థతలు జరుగుతాయి కదా, మీకు బైబిల్లో కొన్ని రెఫరెన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు యేసు నమ్మికున్న వాళ్ళకి ఈ సూచన క్రియలు కనబడును, స్వస్థతలు జరుగుతాయి, దయ్యాలు బదలగొడతారని చెప్పేసి ఈ రెఫరెన్స్ మీకు ఉన్నాయి కదా. మరి ఒక చిన్న ఒక గుండె పినిసైనా కూర్చుకొని కొంచెం రక్తం వస్తే అప్పటికప్పుడు స్వస్థత చేసుకోమని చెప్పండి. అంటే ఇది ఫేక్ అని పాస్టర్లకు తెలుసు, కానీ అమాయకులకు తెలియదు, చర్చికి వెళ్ళే అమాయకమైనటువంటి విశ్వాసాలకు తెలియదు. సో వాళ్ళందరికీ కూడా అర్థమయ్యే రీతిలో నేను ఆ సీన్ పెట్టాను. అంటే నిజంగా పాస్టర్ కూతురికి బాగాలేకపోతే హాస్పిటల్ జాయిన్ చేపిస్తారు, కానీ మీ ప్రాణాల దగ్గరకు వస్తే మాత్రమే ఉపవాస ప్రార్థన అంటూ ప్రేయరాలు అంటూ చివరికి మీ ప్రాణాలు తీయడానికి కూడా ఈ క్రూరమైనటువంటి పాస్టర్లు వాళ్ళు వెనుకాడరు.
వెనకడిగారు.
ఉదాహరణ భవ్యశ్రీ, ఇది రియల్ గా జరిగింది. మేము సినిమా లాస్ట్ లో రియల్ ఇన్సిడెంట్స్ నేను ప్లే చేస్తాను. ఇది చూసానా ఇక్కడి నుంచి అయినా మేలుకోండి, నేను మత మారమని చెప్పట్లా, వీళ్ళ ప్రార్థనతో ప్రేయాలతో నమ్మకాకండి ఈ విషయంలో కానీ అని చెప్పేసి ఒక మా ప్రయత్నం అది.
ఇలా చూసుకుంటే పాస్టర్లలో కొంతమంది చేసినటువంటి దురాగతాలకి చెన్నైలో కూడా ఎవరు దొరికారు, అంతను కూడా అరెస్ట్ చేశారు.
అవును, చెన్నైలో కాదు కేరళలో.
ఏదో కేరళనా లేకపోతే చెన్నై
కేరళలో ఒకతను అరెస్ట్ చేశారు, పంజాబ్లో ఒకతను అరెస్ట్ చేశారు.
పేరు ఏదో ఉంది ఆయన.
పేరు బజరంగ్ ఏదో ఉంది, బజరంగ్ పాస్టర్ ఏదో ఉంది.
ఓకే.
కేరళలో అయితే ఇద్దరు మైనర్ అమ్మాయిని రేప్ చేశారని చెప్పేసి వాడు పెద్ద చిల్ల చిత్తక పాస్టర్లు కాదు అతను. సభలు పెడితే సుమారు ఒక 4-5 వేల మంది జనాలు వస్తారు, మంచి సింగర్ అయినా ఇద్దరు మైనర్ అమ్మాయిని రేప్ చేశారని చెప్పి అరెస్ట్ అయింది.
బో.
ఇంకో పాస్టర్, ఆయన పేరు పంజాబ్ లో పేరు ఏదో ఉంది, ఆయనకి ఇప్పుడు జీవిత ఖైదు జైలు శిక్ష పడింది. వాడేం చేశాడంటే ఒక పాప చచ్చిపోయిన శవాన్ని తీసుకొని చర్చి లోపలికి వెళ్తే అంటే అందరూ జనాలందరూ ముందు చూస్తుండగా స్వస్థతలు చేసిండు. ఆ పాప అక్కడ లేసి ప్రాణంతో బయటకు వచ్చింది. వీడి కాలు ఇరిగితే, పాస్టర్ గారి కాలు విరిగితే హాస్పిటల్కి వెళ్ళి రాడ్ పెట్టి, ఆ వీడియో ఉంది, నేను మీకు షేర్ చేస్తాను, ఇది మీరు చూపించండి.
షేర్ చేయండి, పర్లేదు.
వీడికి కాలు విరిగిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళి రాడ్ పెట్టించుకున్నాడు.
ఒక పాప చచ్చిపోయిన శవాన్ని తీసుకొస్తే జనాలందరి ముందు ప్రార్థన చేసి బతికించిండు. అంటే ఇక్కడ ఉన్నటువంటి చట్టాలు ఎంత వీక్గా ఉండకపోతే హ్యూమన్ రైట్స్ కానీ, మానవ హక్కుల కమిషన్స్ వీళ్ళు కానీ, లేకపోతే కొంతమంది చెప్తుంటారు కదా, ఈయన పేరు నాస్తికులు, మూఢనమ్మకాలను నిర్మూలించడానికి మేము ఒక సంఘాలను ఏర్పాటు చేసుకున్నామని చెప్పేసి వీళ్ళు కానీ, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, వీళ్ళందరూ చేతగానోళ్ళు, వీళ్ళందరూ మౌనంగా ఉంటారు. ఇలాంటి ప్రేరాలు డబ్బాలతో వాడు పబ్లిక్లో యూట్యూబ్లో పెడుతున్నాడు అంటే ఫ్రాడ్ చేసి, అది ఈ వీడియోస్ అన్ని మనం వెళ్ళి స్టింగ్ ఆపరేషన్ చేసి మనం అన్ని చేసినా కాదు, వాళ్ళంతటా వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టుకుని మేము దయ్యాన్ని వాళ్ళు కొడుతున్నాం చూడండి అని చెప్పేసి పెట్టుకున్నట్టు. ఇవన్నీ వీక్గా ఉండబట్టి, చేతగానోళ్ళు కాబట్టి ఈ పాస్టర్ లెక్క క్రూరత్వం ఎంతగానో తెగిస్తున్నారు. కాబట్టి మా శక్తి మేరకు మేము అవేర్నెస్ చేయడంలో భాగంగా మేము ఇటువంటి షార్ట్ ఫిల్మ్స్ మేము జనాల ముందుకు మేము తీసుకు
ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట అన్నారు, పోలీసులు, న్యాయ వ్యవస్థ, హ్యూమన్ రైట్స్ సంబంధించినటువంటి మానవ హక్కులు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా చేతకాని వాళ్ళు అని మీరు మాట్లాడుతున్నారు. సో వాళ్ళు చేతకాని వాళ్ళు కాబట్టే ఈ రోజు పాస్టర్లు ఇట్లా చలామణి అవుతున్నారని మీరు మాట్లాడుతున్నారా?
అంటే ఖచ్చితంగా నేను ఎలా చెప్తున్నానంటే, వీళ్ళు దయ్యాల బోలగొడుతున్నామని చెప్పేసి స్వార్థ సభలో, స్వస్థత సభలో మీకు రోగాల నుంచి విముక్తులు చేస్తామని చెప్పేసి ఈ మూఢనమ్మకాలు పబ్లిక్ లో వీళ్ళు ప్రచారం చేస్తున్నారు అంటే మరి వీళ్ళు చేతగానోళ్ళు కదా. వీళ్ళు ఏం చేస్తున్నారు? మానవ హక్కుల కమిషన్ ఏం చేస్తున్నారు? ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు? డ్రగ్ అండ్ మెడికల్ క్రైమ్ యాక్ట్ కింద వీళ్ళందరూ ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఇప్పుడు భవ్యశ్రీ పాప పోయింది, పూర్ణిమ పాప పోయింది, ఇంత ముందు కూడా బాప్తీసం ఇస్తే ఇద్దరు పిల్లలు మైనర్లు ఆడపిల్లలు చచ్చిపోతున్నారు.
అన్నారు.
వీళ్ళ మాటలు నమ్మి మరి ఇన్ని ప్రాణాలు కోల్పోతుంటే మరి వీటన్నిటి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? స్వస్థతలతో ఇప్పుడు మనకు ప్రతిరోజు ఫోన్లో వస్తే మీ బ్యాంక్ అకౌంట్ హ్యాక్ అయిపోతుంది, మీరు బ్యాంక్ నుంచి నెంబర్ వస్తే మీరు నమ్మకాకండి అని చెప్పేసి అలర్ట్ చేస్తున్నారు కదా. మీరు నమ్మకాకండి, ప్రార్థనతో ప్రేరణలతో తగ్గవని చెప్పేసి ఇలా గవర్నమెంట్ అలర్ట్ చేయాలి. ప్రతి చోట పోలీస్ స్టేషన్ ఉన్న ప్రతి చోట పోలీసు వాళ్ళందరూ కలిసి వాళ్ళ వాళ్ళ యొక్క మండలంలో ఒక మీటింగ్స్ పెట్టాలి. మీరు ప్రేరాలతో కానీ ప్రార్థనతో రోగాలు తగ్గుతాయని చెప్పేసి నమ్మకాకండి, ఇటువంటి నమ్మే వాళ్ళు మీరు ఎంకరేజ్ చేయకండి అని చెప్పేసి ఎందుకు చెప్పట్లేదు? ఇవన్నీ వాళ్ళు చేయాల్సిన బాధ్యత. మేము చేస్తే ఎంతమందికి రీచ్ అవుతుంది? మా శక్తి ఎంత, మా యూట్యూబ్ ఛానల్స్, మా సబ్స్క్రైబర్స్, మా వ్యూయర్షిప్ ఎంత? కాబట్టి ఇది వాళ్ళు చేయాల్సిన పని. ఇది ప్రభుత్వం కూడా కళ్ళు తెరుచుకొని ఇది షేర్ చేయాల్సినటువంటి బాధ్యత. ఇప్పుడు వాళ్ళు అలాగా వాళ్ళు చెయ్యట్లేదు కాబట్టి మేము మా టీం అందరం కలిసి మాకు ఉన్నటువంటి సర్కిల్లో మేమందరం కలిసి అన్ని చుట్టుపక్కల ఏరియాల ప్రాంతాలలో కూడా వాళ్ళు అట్లీస్ట్ ఇంట్లో అందరిని కూర్చోబెట్టి టీవీ ముందైనా చూపించే ప్రయత్నం మేము చేస్తాం.
అంటే ఇప్పుడు మీరు మాట్లాడిన విధానంలో నాకు అర్థమైంది రెండు విషయాలు ఉన్నాయండి. పాస్టర్ల మీద కేసులు పెట్టడం వల్ల కాదు అండ్ మనం నిరూపించడం మీరే చెప్పారు ఇందాక.
అవును అవును.
అలాంటప్పుడు హ్యూమన్ రైట్స్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే పోలీసులు కానివ్వండి, వాళ్ళు ఎలాంటి యాక్షన్స్ తీసుకోగలరు, ఎలా చేసుకోగలరు?
ఎలాంటి యాక్షన్స్ అంటే ఇప్పుడు వాళ్ళ చేతిలో పవర్ ఉంది, ఇప్పుడు చట్టాలు కూడా ఉన్నాయి, శిక్షలు ఉన్నాయి.
ఎంత పవరున్నా కానీ ఇప్పుడు మీరే అన్నారు వాళ్ళని, ఇప్పుడు పాస్టర్లు ఎవరిని కూడా ఎవరు నిరూపించలేరు, పాస్టర్లు చేసేటువంటి మోసాలను కూడా మనం నిరూపించలేమని మీరే మాట్లాడారు ఇందాక.
నేను చెప్తాను,
మరి అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయగలరు?
నిరూపించలేకపోవచ్చు, వాళ్ళు అవేర్నెస్ చేయాలి.
వాళ్ళు చేయాల్సిందంటే ఇప్పుడు నిరూపించలేదంటే ఎక్కడ నిరూపించలేమంటే కోర్టులో మనము నిరూపించలేము, కోర్టులో తప్పించుకోవచ్చు, కానీ పోలీసులో పనిచేయచ్చు. స్వస్థతలతో రోగాలు తగ్గుతాయని చెప్పే దాన్ని వెనక డ్రగ్ అండ్ మ్యాజికల్ యాక్ట్ కింద వాళ్ళు అరెస్ట్ చేయొచ్చు. నువ్వు ఎలా తగ్గిస్తావరా ప్రేరాలతో, నువ్వు ఎలా అని వీళ్ళకి అరెస్ట్ చేసే పవర్ వీళ్ళకు ఉంది.
ఓకే.
ఈ యొక్క చట్టాన్ని వాడుకోవచ్చు. సో ఇది నేను చేయమని చెప్తున్నా నేను.
కల్వరి సతీష్ కుమార్ ఉన్నారు, ఆయన కర్చీఫ్లు అవి అమ్ముతారంట, కర్చీఫ్లతో పాటు ఆయిల్ కూడా ఏదో అమ్ముతారంట.
అవును అవును
సో మరి వాటి గురించి మరి ఇప్పుడు దాకా ఎవరు కూడా ఎట్లాంటి నెగిటివ్ గా కూడా కామెంట్ చేయలేదు కదా అలా చూసుకుంటే.
అవును. ఎందుకు నెగిటివ్ కామెంట్ చేయలేదు? ఇప్పుడు బెల్లంపల్లి ప్రవీణ్ గారు చేయబట్టి రమేష్ అనే ఒక అబ్బాయి చచ్చిపోతే 3 రోజులు.
నేను మాట్లాడేది ఇప్పుడు ఈయన గురించి చెప్పండి నాకు.
ఇప్పుడు నేను ఈ కల్వరి సతీష్ గురించి కాదు, మేము మొత్తం యావత్తు పాస్టర్ల సమాజము మొత్తం ప్రేరాలతో డబ్బాలు అమ్ముకునే వాళ్ళు, ప్రేరాలతో రోగాలు తగ్గుతాయి, ప్రార్థనతో స్వస్థలు జరిగే మొత్తం పాస్టర్ గురించి చెప్తున్నాను. అంటే అందులో ఇంక్లూడ్ కల్వరి సతీష్ కూడా ఉంటాడు. అందరి గురించి నేను చెప్తున్నాను. నేను
అంటే మీ నెక్స్ట్ కార్యాచరణ, నెక్స్ట్ షార్ట్ ఫిల్మ్ వచ్చేసి వీళ్ళ మీద ఉంటుందా?
ఎవరి మీద? కార్పొరేట్ పాస్టర్ల మీదనా? ట్రై చేస్తాను. కార్పొరేట్ పాస్టర్ల మీదనా ఇంకోటి అని చెప్పేసి మేము లైన్ ఏమైతే అనుకోలేదు. బట్ మేము ఖచ్చితంగా ఎవరి 2 or 3 4 మంత్స్కి ఒకసారి మేము అవేర్నెస్లో భాగంగా షార్ట్ ఫిల్మ్స్, వీడియోస్ ఖచ్చితంగా మేము చేస్తాం ఏదో ఒకటి.
సో మరి ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టారు కదా మీరు, ఒక్క షార్ట్ ఫిల్మ్కి మీరు హ్యూజ్ అమౌంట్ ఖర్చు పెట్టడం అనేది చాలా వరకు ఏంటంటే 2 లక్షలు 3 లక్షలు అంటే నార్మల్ విషయం కాదు.
అవును
అది కూడా ఒక 40 నిమిషాలు 30 నిమిషాలు షార్ట్ ఫిల్మ్కి ఎలా మీరు సొంతంగా ఖర్చు పెట్టారు లేకపోతే ఎట్లా?
అవును అవును. నేను డొనేషన్సే కలెక్ట్ చేశాను. ఇప్పుడు నేను నా కెమెరాతో కూడా నార్మల్గా తీయచ్చు. బట్ ఒకసారి ఈ వీడియో యూట్యూబ్లో ఉందంటే కొన్ని ఏండ్ల తర్వాత కూడా అందరికీ తెలియాలి భవ్యశ్రీ పాపకు జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఇంకా జరుగుతున్నాయి, జరగబోతాయి, జరుగుతూనే ఉంటాయి, కానీ అలర్ట్ అవ్వాలి అని చెప్పేసి ఇది ఎన్ని రోజులైనా కూడా సోషల్ మీడియాలో మేము శాశ్వతం కాదు, మేము ఇస్తున్నటువంటి వీడియోస్, షార్ట్ ఫిల్మ్స్ శాశ్వతం. కాబట్టి ఇది బెస్ట్ క్వాలిటీ తోటి జనాల ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక ప్రయత్నంలో మేము ఇంత ఖర్చు పెట్టాం. మేము డొనేషన్స్ అడిగాము, వాళ్ళందరూ కలిసి మాకు డొనేషన్స్ ఇచ్చారు. ఈ షార్ట్ ఫిల్మ్స్ కి డొనేషన్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యతగా వాళ్ళు తీసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు నాకు డొనేషన్స్ ఇచ్చిన వాళ్ళందరూ హిందువులే.
ఓకే.
వాళ్ళ బాధ్యత ఏంటి? క్రైస్తవులు నా వాళ్ళే, నా అన్నదమ్ములు అక్క చెల్లెలే, వాళ్ళు ప్రేరణలు నమ్మి మోసపోతున్నారు. కాబట్టి వాళ్ళకు అవేర్నెస్ చేయడంలో భాగంగా ప్రవీణ్ అన్న షార్ట్ ఫిల్మ్ తీస్తున్నారు. వాళ్ళ కోసం వీళ్ళు డబ్బులు ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడు నాకు డబ్బులు పంపించిన వాళ్ళు హిందువులు, వాళ్ళందరూ వాళ్ళ ఇట్లా నమ్మేటోళ్ళు కాదు, కానీ నమ్మేటోళ్ళ నుంచి జాగ్రత్త పడాలి అని ఒక బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకున్నారు. కాబట్టి అందరు కలిసి తలా ఒక చేయి వేశారు కాబట్టి మాకు పంపించారు.
ప్రవీణ్ గారు, మరి మీరు చేసిన షార్ట్ ఫిల్మ్ ఉంది కదా, అది ఏ రోజు రిలీజ్ అవుతుంది?
ఓకే.
ఫండ్స్ అనేది మీరు కలెక్ట్ చేసి చేసా అన్నారు కదా, ఆ ఫండ్స్ ఇచ్చిన వాళ్ళు కూడా మీ మీద అంత పాజిటివ్ తోటి ఉండి అన్ని లక్షలు మీకు ఇవ్వడం జరిగిందా ఇట్లా?
అంటే పాజిటివ్ అంటే ఏం లేదు, అంటే అందరు కలిసి తలా ఒక చేయి వేశారు. వాళ్ళు తోటి క్రైస్తవుల్ని వాళ్ళు మేల్కొలపడం కోసము ప్రవీణ్ అన్న వీడియో మనకెంతో యూజ్ అవుతుందని చెప్పేసి నమ్ముకున్న వాళ్ళు, ఒక బాధ్యతగా సమాజం పట్ల ఒక బాధ్యతగా ఉన్న వాళ్ళందరూ కలిసి తలా ఒక చేయి వేసి నాకు పంపించారు డబ్బులు.
ఓకే, ఎప్పుడు రిలీజ్ అవుతుందండి ఇది?
ఎగ్జాక్ట్.
ఈ సాటర్డే నేను ప్లాన్ చేస్తున్నాను, సాటర్డే రోజు లేదా ఒక రోజు అటు ఇటు అవుతుంది, కానీ ఖచ్చితంగా ఈ వీక్ లోనే రిలీజ్ అవుతుంది. సో ఫైనల్ గా <clears throat> మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అమ్మ నేను భవ్యశ్రీ అనే షార్ట్ ఫిల్మ్ సో ఈ వీకెండ్ శనివారంలో మన ex christian ఛానల్లో వస్తుంది. సో ఈ airaa media సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరూ కూడా ఒకసారి ఆ షార్ట్ ఫిల్మ్ మీరు చూడండి. నేను ఎందుకంటే ఆ షార్ట్ ఫిల్మ్ చూడమంటుంది, అది ఎంతో మంది జీవితాలు మారుస్తుంది. మీరు కూడా మీ తోటి వాళ్ళందరికీ కూడా ఒకసారి కూర్చోపెట్టి చూపించండి. వాళ్ళు ఈ ప్రేరాలు నమ్మకుండా, పాస్టర్ చేసే ప్రార్థనతో ఇవన్నీ కూడా నమ్మకుండా మీరు కూడా వాళ్ళ జీవితాలు కూడా మీరు కాపాడిన వాళ్ళ అవుతారు. ఇప్పుడు భవ్యశ్రీ లాంటి పాప మళ్ళీ మళ్ళీ జరగకుండా మన అందరం కలిసి ఒక ప్రయత్నం చేద్దాము. ఏం లేదు, అందరు కలిసి షేర్ చేయండి, మీ తోటి వాళ్ళందరూ కలిసి కూర్చొని చూపించండి. అదే మీరు చేస్తున్నటువంటి ఒక గొప్ప, అంటే నేను చేయాల్సింది నేను చేశాను, ఇంకా మీరు చేయవలసినటువంటి ఒక బాధ్యత.
సో షార్ట్ ఫిల్మ్ అనేది సక్సెస్ కావాలని చెప్పి నిజంగా కోరుకుంటూ, అండ్ ఇలాంటి షార్ట్ ఫిల్మ్స్ అంటే నేను కూడా వెళ్ళి చూశానండి.
మీరు చూసారు కాబట్టి మీకు ఎట్లా అనిపించింది? మీ రివ్యూ నాకు చెప్పలేదు.
ఆ రోజు రివ్యూ చేద్దాం అనుకున్నాను, నాకు ఎవరు కనిపించలేదు అక్కడ.
ఓకే,
షార్ట్ ఫిల్మ్ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే కంటెంట్ అనేది కరెక్ట్ వేలో తీసుకున్నారు. అండ్ కొంతమంది పాస్టర్లు అలా చేసే వాళ్ళు ఉన్నారు. భవిష్యశ్రీ పాప యొక్క ఘటన కాబట్టి అది ప్రతి ఒక్కరిని కూడా ఆలోచింప చేసే విధంగా ఉంది. సో ఫస్ట్ టైం చూశాను కాబట్టి డైరెక్టర్ గా 100కి 100 మార్కులు నేను ఇవ్వట్లేదండి, 70 నుంచి 80 మార్కులు అయితే వచ్చాయి. అందులో మ్యూజిక్ సెన్స్ కానివ్వండి, లేకపోతే ఆ క్యారెక్టర్ కి ఆ పాపను ఎంచుకోవడమే కాకుండా mother character and pastor character ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ప్రతిదీ కూడా న్యాయం చేశారండి. ఒక డైరెక్టర్ గా కూడా ex christian praveen గారు ఇంకా నిలదొక్కుని ఇంకా మరిన్ని షార్ట్ ఫిల్మ్ తీయాలని కోరుకుంటున్నాను.
thank you sir, thank you.
nice అండి, thank you so much.